బిగ్గరగా చదువుదాం. ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చెదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయము కిమ్మని అడిగెను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రము వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితమును నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి అహాబు మూతి ముడుచుకొనిన వాడై కోపముతో తన నగరునకు పోయి మంచము మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనము చేయకయు ఉండెను. అంతటా అతని భార్య అయిన యెజ యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకొనిన వాడవై భోజనము చేయక ఉండెదవేమని అతనిని అడుగగా. ప్రశాంతంగా జీవించాలంటే మీరు ఎంతమంది ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతున్నారో చూపిస్తారా? రైట్. ప్రశాంతంగా జీవించాలి అంటే ఆ నాలుగు చేస్తే చాలు. మీరు ఒక నాలుగు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు, మీరు ప్రశాంతంగా జీవించవచ్చు. ఏమిటి ఆ నాలుగు విషయాలు? చాలా విషయాలు సాధారణంగా ఉంటాయి, కానీ ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు. మొదటిగా, అసంతృప్తితో అల్లాడకండి. అసంతృప్తితో అల్లాడకండి. ఈరోజు చాలా జీవితాల్లో, చాలా కుటుంబాల్లో ప్రశాంతత లేకపోవడానికి ప్రధాన కారణం చెప్పమంటారా? అసంతృప్తి. నాబోతు అనేటటువంటి ఒక ఆత్మీయుడు ఉన్నాడు. అతనికి ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటను ఆనుకొని అహాబు అనే రాజు యొక్క భవనం ఉంది. రాజు అండి, దేశాన్ని పరిపాలిస్తున్నాడు అండి, ఏ లోటు లేదండి, గొప్ప అధికారండి, అన్నీ ఉన్నాయండి, ఆస్తిపాస్తులు ఉన్నాయండి. కానీ ఆ మనిషికి ఏమైందో ఏమో కానీ ఒక పేదవాడి ద్రాక్ష తోట మీదే వాడి కళ్ళుబడిని నాబోతును పిలిపించి అంటున్నాడు, నీ పొలం నాకు కావాలి. నాబోతు అన్నాడు, ఆ పొలం నాది కాదు. నీదే రాజా, ఆ పొలం వాస్తవంగా నాది కాదు, నాదే కానీ నాది కాదు, అది నా పితరులు నాకు ఇచ్చింది. సంఖ్యాకాండం ముప్పై ఆరో అధ్యాయము ఏడో వచనం ప్రకారం, సంఖ్యాకాండం ముప్పై ఆరో అధ్యాయం ఏడో వచనం ప్రకారము పిత్రార్జితము, పితరులు అర్జించి ఇచ్చింది అమ్మడానికి వీల్లేదు. ఇది దేవుడిచ్చిన ధర్మశాస్త్రపు నియమం. పితరులు అర్జించి ఇచ్చిన దాన్ని మీరు అమ్మడానికి వీల్లేదు. దేవుడు ఇశ్రాయేలులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ, ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన ఆజ్ఞ. నాబోతు ఆత్మీయుడు, దేవుని వాక్యాన్ని ఆచరించేవాడు, అనుసరించేవాడు అంటున్నాడు, అయ్యా ఒక నిమిషం ఆగు, అది నా పిత్రార్జితం, నాది కాదు. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు నువ్వు నేను కలిగి ఉన్న రక్షణ, నువ్వు నేను కలిగి ఉన్న రక్షణ వస్త్రము, నువ్వు నేను కలిగి ఉన్నటువంటి ఈ నీతి, ఈ పరిశుద్ధత నువ్వు సంపాదించింది కాదు. నువ్వు పొందుకున్న క్షమాపణ నువ్వు నీ యొక్క నీతి వల్ల రాలేదు. మరి అది నీ నా ప్రియుడైన యేసుక్రీస్తు సిలువలో మరణించటం ద్వారా అర్జించి నీకు ఉచితంగా ఇచ్చినటువంటి క్షమాపణ. నీతి వస్త్రం కావచ్చు, రక్షణానందం కావచ్చు, క్షమాపణ కావచ్చు, ఈరోజు నువ్వు నేను కలిగి ఉన్న పరలోక భాగ్యం కావచ్చు. ఇది పోగొట్టుకోవడానికి వీల్లేదు, జార విడుచుకోవడానికి వీల్లేదు, నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. ఎందుకయ్యా అంటే ఈరోజు నువ్వు నేను కలిగి ఉన్నటువంటి ఈ అద్భుతమైన రక్షణానందం, ఈ అద్భుతమైనటువంటి పరలోక భాగ్యం, కలిగి ఉన్నటువంటి రక్షణ వస్త్రం యేసుక్రీస్తు కష్టపడి సంపాదించి నీకు ఇచ్చాడు. యేసుక్రీస్తు తన ప్రాణాన్ని త్యాగం చేసి నీకు అనుగ్రహించాడు. అది నువ్వు కష్టపడితే వచ్చింది కాదు, క్రీస్తు తన ప్రాణాన్ని సిలువ మీద అర్పిస్తే వచ్చింది. దాన్ని నువ్వు సైతానికి అప్పగించడానికి వీల్లేదు. సైతాను శోధనకు లొంగిపోయి నీ క్యారెక్టర్ నమ్ముకోవడానికి వీల్లేదు. అల్పకాల పాప భో భోగాలకు దాసోహం అయిపోయి దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధమైన జీవితాన్ని అప్పనంగా అప్పగించడానికి వీల్లేదు. ఎందుకయ్యా అంటే నువ్వు నీతిగా జీవించడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, పరలోకానికి వెళ్ళడానికి యేసుక్రీస్తు తన ప్రాణాన్నే సిలువ మీద అర్పించాల్సి వచ్చింది. నువ్వు చాలా ఖరీదైన వాడివి. నువ్వు నేను పొందుకున్నటువంటి క్షమాపణ చాలా ఖరీదైంది. ఎంత ఖరీదైందో తెలుసా? యేసుక్రీస్తు ప్రాణమే అర్పించాల్సి వచ్చింది నిన్ను క్షమించటానికి. సహోదరుడా, సహోదరి, నువ్వు కలిగి ఉన్న సమాధానం, నువ్వు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధత, నువ్వు కలిగి ఉన్నటువంటి ప్రశాంతత చాలా ఖరీదైంది. పోగొట్టుకో మాకు. తుచ్చమైన నీచమైన అల్పకాల పాపభోగాలకు పోగొట్టుకో మాకు. నాబోతు అంటున్నాడు, అయ్యా ఆ పొలాన్ని నేను నీకు ఇవ్వలేను. ఎందుకని? అది నా పితరులు అర్జించి ఇచ్చింది, దాన్ని కాపాడుకోవాలి నేను. రాజుకు కావలసినవన్నీ ఉన్నాయండి. ఇందా చెప్పినట్టుగా అధికారం ఉంది, ఆస్తిపాస్తులు ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఏ మనిషి అండి పనికి మాలినోడు? ఉన్నదాంతో తృప్తిగా జీవించవచ్చు కదండి. కలిగి ఉన్న దాన్ని బట్టి ఆనందించ ఆనందించవచ్చు కదండి. బాధ్యతలు కలిగి దేశాన్ని పరిపాలించవచ్చు కదండి. ఎవరో ఒక పేదవాడి ద్రాక్ష తోట తన భవనానికి ఆనుకొని ఉంటే అది కావాలని అడిగితే ఆ నాబోతు అన్నాడు, అయ్యా నేను దాన్ని మీకు ఇవ్వలేను, ఎందుకంటే అది నా పితరులు అర్జించి ఇచ్చింది కాబట్టి నేను ఇవ్వలేను అని అంటే, సర్లే ఒకవేళ ఇస్తావేమో ఆశించాను, ఇవ్వకపోయినా పర్వాలేదు అని అనాల్సిన దానికి బదులుగా ఏం చేశాడో తెలుసా? అలిగే ఏమిటట, రాజు అండి, రాజు.
ఎవడైతే ఏమైంది, పనికిమాల బుద్ధి ఉంటే, అసంతృప్తి అనేటటువంటి బుద్ధి ఉంటే, అందం ఉంటే ఏమైంది, అధికారం ఉంటే ఏమైంది, ఆకారం ఉంటే ఏమైంది, ఆరోగ్యం ఉంటే ఏమైంది? అన్నీ ఉన్నప్పటికీ లోపల సం అసంతృప్తి ఉందంటే ఇదిగో ఇలాగే అలుగుతారు వీళ్ళు. ఈరోజు మన మధ్య అలిగేటటువంటి భర్తలు ఉన్నారా? అలిగేటటువంటి భార్యలు ఉన్నారా? దయచేసి వినండి. నువ్వు అలుగుతున్నావు అంటే అసంతృప్తి అనే మాయరోగం నీలో ఉంది. ఆ అసంతృప్తి ఉన్నంతకాలం నువ్వు ప్రశాంతంగా జీవించలేవు. మనస్సు అడి ఆశలు కలిగి తిరుగులాడుట కంటే కళ్ళ ఎదుట ఉన్నదాన్ని అనుభవించుట మేలో. గొంతెమ్మ కోరికలతో నువ్వు అల్లాడిపోవడం కంటే కలిగి ఉన్న దానిలో తృప్తిగా జీవించడం మేలో. మర్చిపోకండి. నాబోతు ఎప్పుడైతే అయ్యా నా పిత్రార్జితం నేను ఇవ్వలేనని చెప్పి అన్నాడో, పోనీలే నువ్వు ఇస్తావు అనుకున్నాను కానీ ఇవ్వనంటున్నావు కదా, సరే నాకు బోల్డ్ అంత పొలాలు ఉన్నాయి, బోల్డ్ అన్ని స్థలాలు ఉన్నాయి, బోల్డ్ అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఈ దేశాన్ని పరిపాలించే రాజును దేవుడు ఇంత గొప్ప అధికారం నాకు ఇచ్చాడు, ఇంకంతకన్నా ఏం కావాలి చాలే అనుకుంటే బాగుండేదండి పనికిమాలడం. అలా అనుకోకుండా రాజరికపు బాధ్యతలు పక్కన పెట్టేసి, రాజుగా పరిపాలించాల్సినటువంటి బాధ్యతలు పక్కన పెట్టేసి, ఇంటికెళ్ళి ముసుగు తన్నేసి మూతి ముడిచేసి భోజనం కూడా చేయకుండా ఏం చేశాడట? అలిగాడంట. బుద్ధుందా? ఏమంటే బుద్ధుందా అండి? దేనికోసం అడిగా అలిగాడు? పేదవాడి పొలం కోసం అలిగాడు. ఈ అలిగే వాళ్లకు జాగ్రత్తగా గమనించండి, బుద్ధి లేదు. బుద్ధి లేకుండా వ్యవహరిస్తే ఈ బుద్ధి లేనోడికి ఇంకొక బుద్ధి లేని భార్య ఉంది, దాని పేరు యెజెబెలు. అది ఒట్టి పనికి మాలింది. వచ్చి ఏమంటదంటే, ఎందుకు నువ్వు భోంచేయకుండా అలిగి పడుకున్నావు అని అంటే వాడు చెప్తున్నాడు, నాబోతు పొలం నేను కావాలని అడిగాను, నాబోతేమో ఇవ్వనన్నాడు అని అంటే ఆమంటది, నువ్వు చక్కగా భోంచేసి పడుకో, అవన్నీ నేను చూసుకుంటాను. అండ్ వాస్తవంగా ఇంటిలో పెత్తనం చేసేది ఈయన కాదు, పరిపాలన చేసేది ఈయన కాదు, పరిపాలన చేసేది యెజెబెలు, పెత్తనం చేసేది యెజెబెలు. దయచేసి గమనించండి, భార్య కొన్ని సందర్భాల్లో భర్త కంటే తెలివైంది కావచ్చు, చురుకైంది కావచ్చు. అన్నంత మాత్రాన భర్తను చేతకాని దద్దమ్మగా భావించి నేనే పెత్తనం చేస్తానంటే మాత్రం దేవుడు ఒప్పుకోడు. కారణం ఏమిటయ్యా అంటే, ఇంటికి యజమానిగా దేవుడు భర్తను ఏర్పాటు చేశాడు. ఆ భర్తకు సహకారిగా ఉండడానికి దేవుడు భార్యను ఏర్పాటు చేశాడు.